ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఏ పోస్టుల కంటే జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకి నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అడ్వర్టైజ్మెంట్ నెంబర్ చూసుకున్నట్లయితే తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు బై సిహెచ్క్యూ. మొత్తం పోస్టులు వచ్చేసి తొమ్మిది వందల డెబ్బై ఆరు జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు. అందులో ఏమేమి పోస్టులు ఖాళీగా ఉన్నాయంటే ఆర్కిటెక్చర్ పదకొండు, సివిల్ ఇంజనీరింగ్ నూట తొంభై తొమ్మిది, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ రెండు వందల ఎనిమిది, ఎలక్ట్రానిక్స్ ఐదు వందల ఇరవై ఏడు. ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి, ఐదు వందల ఇరవై ఏడు పోస్టులు ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ IT వాళ్ళకేమో ముప్పై ఒక్క పోస్టులు ఉన్నాయి. శాలరీ విషయానికి వచ్చేసినట్లయితే నలభై వేల నుంచి స్టార్టింగ్ లక్ష నలభై వేల వరకు రావడం అయితే జరుగుతుంది. ఏజ్ విషయానికి వచ్చేస్తే గరిష్టంగా ఇరవై ఏడు సంవత్సరాలు, ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, బీడబ్ల్యూ అభ్యర్థులకు వాళ్ళు ఇచ్చిన ఏజ్ రిలాక్సేషన్ ప్రకారం అయితే మినహాయింపు అనేది ఉంటుంది. మీరు ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయానికి సంబంధించిన కోర్సులో సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాల్సింది. అవి ఏంటంటే architecture, civil, electrical, electronics, I T, bachelor degree ఖచ్చితంగా ఉండాలి. అవి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్. ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే సెలక్షన్ సెలక్షన్ గేట్ స్కోర్ ఆధారంగా ఆధార్ గ్రేడ్ స్కోర్ మీద ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మూడు సంవత్సరాలు అనేది ఖచ్చితంగా ఉంది. అది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. మీకు ఉన్న సర్టిఫికేట్స్ అవి. ఫీజు విషయానికి వచ్చేసినట్లే సాధారణ మరియు ఓబీసీ అభ్యర్థులకు మూడు వందలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ అభ్యర్థులకు ఫీజు లేదు. అక్కడే ఎయిర్పోర్ట్ ఆఫ్ అథారిటీ ఇండియా లిమిటెడ్లో అప్రెంటిస్ చేస్తున్న వాళ్ళకు కూడా ఈ జాబ్కు అప్లై చేసుకుంటే ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చేస్తే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఇప్పటికే ప్రారంభమైపోయింది. ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నుంచి చివరి తేదీ వచ్చేసరికి ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. మ్యాక్సిమం అయితే ఈరోజు సెప్టెంబర్ సెవెంటీన్త్ కదా, ఇంకో మ్యాక్సిమం ఒక ఎయిట్ డేస్ అయితే ఉంది. ఈలోపు అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవచ్చు. అఫీషియల్ నోటిఫికేషన్కి వెళ్ళి ఒకసారి చూద్దాం. ఇది ఇది వచ్చేసేసి official notification recruitment of junior executive gate రెండు వేల ఇరవై మూడు, గేట్ రెండు వేల ఇరవై నాలుగు, గేట్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు airport authority of India recruitment చేసిన నోటిఫికేషన్, అఫీషియల్ నోటిఫికేషన్ ఇది. నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి ఇక్కడ ఉన్న ఒకసారి చూడండి. పోస్టులు సంబంధించినవి ఇవి. ఏజ్ లిమిట్ ఇక్కడ ఇచ్చారు చూడండి. మ్యాక్సిమం ఏజ్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటికి. ఒకసారి ఇక్కడ ఇచ్చారు చూడండి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు త్రీ ఇయర్స్, పీడబ్ల్యూ హ్యాండిక్యాప్డ్ రిజర్వేషన్కి టెన్ ఇయర్స్ ఇచ్చారు. ఆన్లైన్ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు.